హిందూ రాజులలో జాతీయ దృక్పథం, ఉమ్మడి శత్రువును కలిసికట్టుగా ఎదుర్కోవాలన్న సంఘీభావం ఉండేవా? ఉండేవంటే ఉండేవి, లేవంటే లేవు. పృథ్వీరాజ్ మీదికి పదకొండు వందల తొంభై రెండులో మహమ్మద్ ఘోరీ యుద్ధానికి వచ్చినప్పుడు all the Rais of Hindustan were with Rai Kola, హిందుస్థాన్లోని రాజులందరూ పృథ్వీరాజు వెంట ఉన్నారు అని ఘోరీ సమకాలికుడైన మిన్హాజుద్దీన్ సిరాజ్ తన తబకాత్ ఈ నాసిరి గ్రంథంలో చెప్పాడు. దేశంలోని రాజులు పంపించిన బలగాలతో కలిపి మూడు లక్షల గుర్రాలు, మూడు వేల ఏనుగుల భారీ సైన్యం పృథ్వీరాజుకు సమకూడిందని పర్షియన్ చరిత్రకారుడు ఫిరిస్తా రాశాడు. దానికి రెండు శతాబ్దాల ముందు ముసల్మాన్లు ఆక్రమించిన రాజ్యాన్ని తిరిగి వశం చేసుకోవటానికి షాహీ రాజు జయపాలుడు గజ్నీ ప్రభు సబుక్తజిన్ మీదకి దండెత్తినప్పుడు ఢిల్లీ, అజ్మీర్, కాలింజరా వంటి దూర ప్రాంత రాజులు తలా ఒక చెయ్యి వేసి జయపాలుడికి అండగా ఉన్నారని కూడా అదే చరిత్రకారుడు వెల్లడించాడు. అంటే మన రాజులకు జాతీయ స్పృహ, సంఘీభావం పుష్కలంగా ఉన్నట్టే. కానీ దీనికి సిగ్గుపడదగిన ఇంకో పార్శ్వం కూడా ఉంది. పన్నెండవ శతాబ్దం చివరి పాదంలో మహమ్మద్ ఘోరీ హిందూ దేశం మీద వరుస దండయాత్రలు చేసినప్పుడు వాటి ప్రభావం ముఖ్యంగా మూడు రాజ్యాల మీద పడింది. అజ్మీర్ రాజు పృథ్వీరాజు, కనౌజ్ రాజు జయచంద్రుడు, చాళుక్యరాజు మూలరాజు ముగ్గురు బలవంతులే. సొంతంగా ఘోరీని ఓడించగలిగిన పరాక్రమవంతులే. కానీ వారిలో ఏ ఇద్దరూ విదేశీ విధర్ముడు రాహువులా ముంచుకొచ్చినప్పుడైనా కలవలేదు. పర్యవసానంగా మొత్తం ముగ్గురు ఘోరంగా ఓడిపోయారు. దేశంలోకి మహమ్మదీయులు చొరబడి దాదాపుగా దేశం మొత్తాన్ని దశలవారీగా ఆక్రమించారు. సువిశాల భారతదేశంలో ముస్లింల ఆక్రమణ ఒక్క పెట్టున హఠాత్తుగా జరగలేదు. ఉత్తర దేశంలో తమ ఆధిపత్యాన్ని స్థిరపరచుకోవటానికే మహమ్మదీయులకు నూరేళ్లు పట్టింది. పదమూడవ శతాబ్దం మొత్తంలో ఉత్తర భారతంలో ముస్లిం ప్రాభవం ఏవో కొన్ని ముఖ్య కేంద్రాల సైనిక ఆక్రమణకే పరిమితమైంది. నికరమైన ప్రభుత్వం, పరిపాలన అంటూ వారికి ఏదీ లేదు. ఉత్తరాదిన విశాల ప్రాంతాలు ముస్లిం సేనలతో నిరంతరం సంఘర్షిస్తూ తమ స్వతంత్ర అస్తిత్వాన్ని కాపాడుకున్నాయి.
ఇక మొత్తం దక్షిణ భారతదేశం మీద పదమూడవ శతాబ్దం చివరి వరకు మహమ్మదీయుల నీడ పడనే లేదు. దేశంలో నాలుగింట మూడు వంతుల భూమి సనాతన ధర్మాన్నే పాటించింది. ధర్మశాస్త్రాలు అనుశాసించిన ప్రకారమే ప్రజాజీవనం, రాజ్య వ్యవహారాలు సాగాయి. మహమ్మదీయ బెడద ఎలాంటిదో, దాని బారిన పడితే పర్యవసానాలు ఎంత భయానకంగా ఉంటాయో ఎనిమిదో శతాబ్దంలో సింధులో మహమ్మద్ బిన్ కాసిం మొదలుకొని పన్నెండవ శతాబ్దంలో మహమ్మద్ ఘోరీ వరకు ఎందరో విధ్వంసకులు అమాయకులకు సైతం అర్థమయ్యేట్టు తెలియజెప్పారు. గొప్ప రాజ్యాల నేలిన హైందవ ప్రభువులకు ఆ సంగతులు తెలియవనుకోలేం. పృథ్వీరాజ్ నేల కొరిగిన దరిమిలా ప్రమాద ఘంటికలు గణగణ మోగసాగిన తర్వాతైనా దేశంలోని హిందూరాజులు ప్రాప్త కాలజ్ఞత చూపి శత్రువు బలహీనంగా ఉన్న అదనులో అందరూ ఏకమై సర్వశక్తులు సమీకరించి వ్యూహాత్మకంగా పోరాడి ఉంటే ఉత్తరాదిని కమ్మిన కారుమబ్బు అక్కడిదక్కడే పటాపంచలైపోయేది. దక్షిణ భారతం సురక్షితంగా ఉండేది. ఆ సమయాన దక్షిణ దేశంలోని యాదవ, తూర్పు చాళుక్య, పాండ్య, కాకతీయ, హోయసాల రాజ్యాలు ఢిల్లీ సుల్తానేట్ కంటే బలమైనవి. అవే కనుక చేతులు కలిపితే ఏ విదేశీయ ముష్కర శక్తినైనా తేలికగా మట్టి కరిపించగలిగేవి. దురదృష్టం ఏమిటంటే స్ట్రగుల్ ఫర్ ఎంపైర్ గ్రంథం పీఠికలో జాతీయ చరిత్రకారుడు ఆర్సి మజుందార్ అన్నట్టు వింధ్యకు దక్షిణాన ఉన్నవారు మిగతా దేశంతో ప్రమేయం లేకుండా తమ లోకంలో తాము ఉండిపోయారు. ముస్లిం దురాక్రమణ గత్తరను ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి రాజులు ఎప్పటి వలనే తమ దిక్కుమాలిన పేచీలలో, తగవులలో, పరస్పర దండయాత్రలలో తలమునకలయ్యారు. ఉత్తర దేశంలో ముస్లిములు కాలు నిలదొక్కుకోవటానికి తంటాలు పడిన నూరేళ్ల పర్యంతము దక్షిణాపథం ఊహాజనిత భద్రతలో బేఫర్వాగా బతికింది. దేశ చరిత్రను, సంస్కృతిని అతలాకుతలం చేయగలిగిన ఆపద ఏదీ పొంచి ఉండనట్టే నిశ్చింతగా జీవించింది. పదమూడవ శతాబ్దం చివరికి వచ్చేసరికి దక్షిణాపథాన అత్యంత శక్తివంతమైన సామ్రాజ్యాలు నాలుగు. ఒకటి మహారాష్ట్రలో దక్కన్ ముఖద్వారాన యాదవ సామ్రాజ్యం, దాని రాజధాని దేవగిరి, దానికే తర్వాతి కాలంలో దౌలతాబాద్ అని పేరు. రెండవది కర్ణాటకలో బల్లాల వంశీకులు ఏలుతున్న హోయసాల సామ్రాజ్యం, దాని రాజధాని ద్వార సముద్రం. మూడవది తమిళ దేశంలో పాండ్య సామ్రాజ్యం, దాని రాజధాని మధుర. ఇక నాలుగోది గర్వించదగిన వీర చరిత్ర కలిగినది వరంగల్లు రాజధానిగా కాకతీయులు ఏలిన ఆంధ్ర మహాసామ్రాజ్యం.
నాలుగు రాజ్యాలు గొప్పవే అయినా ఢిల్లీలో కాలూనిన మహమ్మదీయ మహాశక్తి వల్ల తమకు దేశానికి వాటిల్లనున్న మహోపద్రవం గురించి వీటిలో ఏ మహారాజుకు చింతలేదు, బెంగలేదు. పరస్పరం కత్తులు దూసుకొని ఒకరి భూభాగాన్ని ఒకరు నొల్లుకుని రాజ్యాన్ని విస్తరించుకోవాలన్న ఆబే అందరిలోనూ కనపడుతుంది. మతిలేని రాజనీతిలో మొట్టమొదట ఎన్నదగ్గవారు దక్కన్ను ఏలిన యాదవ ప్రభువులు. ఉత్తరాది నుంచి వచ్చిపడ్డ ముస్లిం దురాక్రమణదారులతో గుజరాత్ చాళుక్యులు జీవన్మరణ పోరాటం సాగిస్తున్న సమయాన సాటి హిందూ రాజుకు బాసటగా నిలవవలసింది పోయి అతడి సంకటాన్ని అదనుగా తీసుకుని దక్షిణం వైపు నుంచి తానే అతడిపై దాడికి దిగిన అవివేకి నాటి యాదవ రాజు. కలసికట్టుగా ఉమ్మడి ఉపద్రవాన్ని నిరోధించడంలో విఫలమైన దక్షిణ ప్రభువులు కడకు అదే ఉపద్రవానికి విడివిడిగా హతమయ్యారు. ఉత్తర దేశం నుంచి దొంగ దాడి చేసిన ఒక ఆశపోతు దుస్సాహసి పన్నిన మోసకారి సైనిక వ్యూహానికి మొదట దేవగిరి రాజు పతనమయ్యాడు. మళ్ళీ పాతికేళ్లు తిరగకుండా కంచుకోటలు ఒకటొకటే కూలి మొత్తం దక్షిణ భారతం మహమ్మదీయ ఆధిపత్యం కిందికి వచ్చింది. రాజులు అవివేకులైనా హిందూ దేశంలో చిచ్చర పిడుగులు లాంటి ధర్మవీరులకు కొదవలేదు. ప్రతి రాజ్యంలోనూ ప్రమాదం ముంచుకొచ్చినప్పుడు శత్రువులతో ప్రాణాలకు తెగించి పోరాడి చివరి నెత్తుటి బొట్టు వరకు దేశం కోసం ధర్మం కోసం ధారపోసిన అనామక అజ్ఞాత వీరులు ఎందరో ఉన్నారు. చరిత్ర రచన మీద తగినంత శ్రద్ధ చూపని మన జాతీయ వైకల్యం కారణంగా సుల్తాన్ల స్తోత్రపాఠాలు చేసే మహమ్మదీయ పక్షపాతులైన పారసీక చరిత్రకారుల రాతల మీదే ప్రధానంగా ఆధారపడవలసి రావటం మన దురదృష్టం. శాసనాలు, సమకాలిక కావ్యాలు, ఇతర రచనలు, స్థానిక ఐతిహ్యాల వంటి దేశీయ ఆకరాలతో మహమ్మదీయ చరిత్రకారుల కథనాలను బేరీజు వేసి వాస్తవ చరిత్రను వెలికి తీయటం కష్టమే, అయినా అసాధ్యం కాదు. జాతికి ప్రాతస్మరణీయులైన ఎందరో మహానుభావుల అవిరళ కృషి ఫలితంగా స్ఫూర్తిదాయకమైన వీర చరిత్రలు, రసరమ్య పోరాట గాథలు అనేకం ఇప్పటికే వెలుగులోకి వచ్చాయి. దక్కన్ పతనంలో విషాదాలు ఎన్ని ఉన్నాయో వింతలు అన్నీ ఉన్నాయి. వింతల్లోకెల్లా వింత ఏమిటంటే, దక్కన్ను కట్టిపడేసి కొల్లగొట్టేందుకు అవసరమైన ధనాన్ని వేరెవరో కాదు, స్వయానా దక్కనే సమర్పించుకుంది. అది ఎలా జరిగిందన్నది చిత్రమైన కథ. దక్షిణాది సంపద మీద ఎప్పటి నుంచో కన్నువేసి దానిని కొల్లగొట్ట వచ్చిన దుండగీడి పేరు అలావుద్దీన్ ఖల్జీ. అతడేమైనా ఢిల్లీ సుల్తానా?
లేక అతడి పనుపున వచ్చిన సేనాపత? రెండూ కాదు. బానిస వంశంలో చివరివాడైన కైకుబాదను ఖూనీ చేసి ఢిల్లీ గద్దెనెక్కిన జలాలుద్దీన్ ఫిరోజ్ ఖల్జీకి అతడు తమ్ముడి కొడుకు మరియు బిడ్డనిచ్చిన అల్లుడు. ఆ బిడ్డకు ఆమె తల్లికి ఈ అల్లుడంటే గిట్టదు. మామకు మాత్రం అల్లుడంటే మహాప్రీతి. ఇంటి పోరు తప్పించుకోవటానికి అలావుద్దీన్ మామను అడిగి గంగా యమున నదుల నడుమ ఉన్న కర అవధ్ ప్రాంతాలకు సుబేదారుగా వెళ్ళాడు. అసలు నువ్వు సుల్తాన్ కాదగ్గవాడివి, ఎందుకు ఆలస్యం? కావలసిన సొమ్ము పోగు చేసుకుని వాటం చూసి ఢిల్లీ గద్దె గుంజుకోరాదా, నీకేం తక్కువ అని దర్బారులోని వాళ్ళు అతన్ని ఎగదోశారు. తను సై అన్నాడు. మరి కావలసిన ధనం ఎలా సంపాదించటం అన్నది తర్వాతి ప్రశ్న. అప్పటిదాకా తురుష్క సేనలు దక్షిణానికి వెళ్ళలేదు. సేనలైతే పోలేదు కానీ ముస్లిం మిషనరీలు, సూఫీ సాధువులు, మహమ్మదీయ వర్తకులు దక్షిణ భారతమంతటా నాటికి కొన్ని శతాబ్దాల కిందటే విస్తరించారు. మన అతి మంచి సెక్యులర్ వెర్రి మహారాజుల అండదండలతో మసీదులు, దర్గాలు కట్టుకుని యథేచ్ఛగా మతాంతరీకరణలు చేసుకుంటూ వర్తక వ్యాపారాలు సాగిస్తూ దేశకాల పరిస్థితులను, ఆయా రాజ్యాల ఆనుపానులను జాగ్రత్తగా ఉత్తరాదికి చేరవేస్తుండేవారు. అలా దక్షిణ భారతంలోని అపార సిరి సంపదల భోగట్ట అలావుద్దీన్ చెవిన పడింది. ఎలాగైనా వాటిని కొల్లగొట్టి తన ముచ్చట తీర్చుకోవాలన్న దుర్బుద్ధి అతడికి పుట్టింది. నేరుగా ఆ మాట చెప్తే మామ ఒప్పుకోకపోవచ్చు, ఒప్పుకున్నా దోచిందంతా తనకే కావాలని పట్టుబట్టవచ్చు. అదంతా ఎందుకని అలావుద్దీన్ మోసానికి దిగాడు. చందేరిలో మనకు ఎదురు తిరిగిన హిందూ రాజ్యాల భరతం పడతాను, వారి నుంచి బోలెడు సంపద గుంజుకొచ్చి తమరికి సమర్పించుకుంటాను, దయచేసి అనుమతి ఇవ్వండి అని సుల్తాన్ మహావినయంగా మామను అడిగాడు. అల్లుడి పరాక్రమం, ప్రయోజకత్వాల మీద బోలెడు నమ్మకం పెంచుకున్న సుల్తాన్ సరే అన్నాడు. అంతకుముందే అలావుద్దీన్ దక్కన్కు గూఢచారులను రహస్యంగా పంపి అక్కడికి చేరే మార్గాలను, నైసర్గిక సామాజిక పరిస్థితులను, దేవగిరిలోని ఐశ్వర్యం ఆరాలను, అక్కడి సైన్యం ఆనుపానులను జాగ్రత్తగా కూపీదించాడు. చందేరి మీదికి దండెత్తుతున్నట్టుగా నాటకమాడి అక్కడ తాను గొప్ప విజయాలనేవో సాధించినట్టు సుల్తాన్కు ఎప్పటికప్పుడు తప్పుడు రిపోర్టులు అందే ఏర్పాటు నమ్మకస్తుల చేత చేయించి పన్నెండు వందల తొంభై ఆరు ఫిబ్రవరి ఇరవై ఆరున బయలుదేరాడు. సాధారణంగా ఎవరూ ఎంచుకొని దొంగదారుల గుండా దేవగిరి దారి పట్టాడు.
దేవగిరి అలావుద్దీన్కు దాదాపు ఏడు వందల మైళ్ళ దూరంలో ఉంది. దారిలో దట్టమైన అడవులు చాలా దాటాలి. పెద్ద సైన్యంతో వెళితే సుల్తాన్కు తెలిసిపోతుంది. తోవలో రకరకాల జనాలుంటారు. వారు అటకాయించినా, గుర్రాలకు గడ్డి, సైనికులకు తిండి అందనివ్వకపోయినా ఆకలి చావు తప్పదు. కానీ అలాంటి భయం అలావుద్దీన్కి లేదు. ఎందుకంటే హిందువుల సంగతి అతడికి తెలుసు. వారు పరమ సజ్జనులని, తమంత తాము ఎవరి జోలికి పోరని, ఏది పట్టించుకోరని అతడు బాగా ఎరుగును. వారిని తేలిగ్గా మభ్యపెట్టగలనన్న ధీమాతో మూడు నాలుగు వేల గుర్రాలను మాత్రం తీసుకుని అలావుద్దీన్ రహస్య దండయాత్రకు ఉపక్రమించాడు. బుందేల్ఖండ్లోని అరణ్యాల గుండా ప్రయాణించి వింధ్యను నర్మదను దాటి నెల రోజుల్లో మెరుపు వేగాన దేవగిరి దాపుకు చేరుకున్నాడు. త్రోవలో అంతటను ఈతడు నేను ఢిల్లీ సుల్తానునకు తమ్ముని కుమారుడను, పెత్తండ్రితో పోరాడి రాజమహేంద్రవరపు రాజు వద్ద ఉద్యోగము సంపాదించుకొనుటకు వెళ్ళుచున్నాను అని చెప్పాను. ఈ ఏడు వందల మైళ్ళ ప్రదేశంలో అతని మాట సత్యమా అసత్యమా అని విచారించిన వాడు కానీ ఈ తురుష్కుని ముందుకు పోనిచ్చుట దేశోపద్రవ కరమని తలచి అతనిని ఎదిరించిన వాడుగాని ఒక్కడునూ లేడయ్యను అని నొచ్చుకుంటారు మహమ్మదీయ మహాయుగము గ్రంథం ముప్పై ఐదవ పేజీలో కొమర్రాజు లక్ష్మణరావు గారు. తానొక బతికి చెడ్డ అభాగ్యుడు, ఢిల్లీలో దేవిడి మన్నాయి రాజమహేంద్రవరం హిందూ రాజాను శరణు వేడబోతున్నవాడు అన్న ఏడుపు కథను అలావుద్దీన్ చక్కగా రక్తి కట్టించాడు. ఎంతలా అంటే దేవగిరి రాజ్యం ఉత్తర కొసన ఉన్న ఎలిచ్పూర్, దాన్ని అచలపురం అని కూడా అంటారు. సరిహద్దు చౌకీ కాపలా వారికి కూడా అలావుద్దీన్ రెండు రోజులు అక్కడే మకాం చేసినా ప్రమాదకరమైన దండు ఏదో రాజ్యంలోకి చొరబడుతున్నదన్న అనుమానం కానీ, రాజధానికి హుటాహుటిన దూతలను పంపి అర్జెంటుగా పైవాళ్లను ఎలర్ట్ చేయాలన్న ఆలోచన కానీ కలగలేదు. దేవగిరి ఇంకో ఇరవై కిలోమీటర్ల దూరం ఉన్నదనగా లాసూరు పట్టణం వద్ద అలావుద్దీన్ పప్పులు ఉడకలేదు. అక్కడి అధికారి కన్హా అనేవాడు ఆగంతుకుల రాకను దూరం నుంచే కనిపెట్టాడు. రాజధాని దేవగిరికి ఆ కబురు అందించటానికి గుర్రాల మీద రౌతులను పరుగుదీయించి అందుబాటులోని బలగాలతో స్వయంగా తాను చొరబాటుదారులతో తలపడ్డాడు.
ఆ సమయానికి అక్కడే ఉన్న ఇద్దరు ఘరానా మహిళలు కన్హా పక్కన నిలిచి శివంగులలా పోరాడారు. వారి ధైర్యాన్ని, తెగువను, పోరాట పటిమను చూసి అలావుద్దీన్ నిర్ఘాంతపోయాడని హిస్టరీ ఆఫ్ మీడియవల్ డక్కన్ గ్రంథం మొదటి సంపుటి ముప్పై నాలుగవ పేజీలో పిఎం జోషి, మెహదీ హుస్సేన్లు తెలిపారు. దురదృష్టవశాత్తు ఆ వీర మహిళల పేర్లు, వివరాలు ఎక్కడా రికార్డు కాలేదు. పౌరుషం, ప్రతాపం ఎంత ఉన్నా పిడుగుపాటులా వచ్చిపడ్డ శత్రువుల ఉత్పాతాన్ని కొద్దిపాటి కాపలా బలగాలతో నిలువరించటం హిందూ వీరుల వల్ల కాలేదు. కన్హాను, ఇద్దరు వీరనారులను బంధించి అలావుద్దీన్ దేవగిరి మీదికి నిరాఘాటంగా దూసుకుపోయాడు. తర్వాత ఏమైందన్నది వచ్చే ఎపిసోడ్లో.